మెయిన్గా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే చిన్న క్రియేటర్స్ వారి కోసం. మానిటేషన్ వచ్చిన తర్వాత నుంచి వీడియోలు ఎవి తీయాలి, మళ్ళీ ఏ కంటెంట్ తీయాలి, మీకు నేను కంటెంట్ ఇస్తాను. కంటెంట్ ఇచ్చి దీని మీద వీడియో తీయమని చెప్తా. ఆ వీడియో తీసి నాకు పంపిస్తే నేను మీకు మనీ ఇస్తాను. అంటే hi friends, welcome to my channel. టాపిక్లోకి వెళ్ళే ముందు మీ ఊర్లో రాముంది బియ్యం పంచారా లేదా? మా ఊళ్ళో అయితే పంచారు. ఆ పంచిన వీడియో ఒక 10 సెకండ్స్ 5 సెకండ్స్ తీసా, అది ఇందులో పెడతాను చూడండి. మీ ఊర్లో పంచారా లేదో కామెంట్ చేయండి. టాపిక్లోకి వెళ్తే కొత్త సంవత్సరం వచ్చింది కదా, ఆ సంవత్సరానికి ఈ సంవత్సరానికి డిఫరెంట్. నా ఛానల్ గురించి నేను చెప్తున్నా, ఎందుకంటే ఆ సంవత్సరంలో మానిటేషన్ అయింది కానీ అంటే ఎండ్ ఆఫ్ the day అంటే December 25కి అయింది. దాని తర్వాత నుంచి స్టార్ట్ అయింది మనీ అనేది. సంవత్సరం ఒక 9 మంత్స్ కావచ్చు. 9 మంత్స్ అంటే అంతగా ఏం స్ట్రగుల్ ఏం పడలే, 50% పడ్డా అంతే. ఒక్క మంతే గట్టి కష్టపడ్డా, అది కూడా డిసెంబర్లో. డిసెంబర్ కూడా ఎందుకు అంటే బిగ్ బాస్ అది అయిపోతే నాకు కంటెంట్ ఉండదు అని హోప్తోనే ముందరికైనా, లేకపోతే మానిటేషన్ కాకపోతుండే. పల్లవి ప్రశాంత్ ఒక 50K ఒక్క వీడియో పోయింది. మొత్తం ఓవరాల్ చూసుకుంటే పల్లవి ప్రశాంత్ ఒక 1,20,000 దాకా రీచ్ అయింది. దానివల్లనే నాకు మానిటేషన్ వచ్చింది. మానిటేషన్ వచ్చిన తర్వాత నుంచి వీడియోలు ఎవి తీయాలి, మళ్ళీ ఏ కంటెంట్ తీయాలి, మళ్ళీ ఒక టాస్క్ అయిపోయింది నాకైతే. మెయిన్గా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే చిన్న క్రియేటర్స్ వారి కోసం. ఎందుకంటే నాది కూడా చిన్న చిన్న ఛానల్, పెద్దదేం కాదు, 2.5K. వాళ్ళ కోసం ఏంది అంటే వాళ్ళకి సపోర్టింగ్ ఉండదు, మళ్ళీ వాళ్ళకి వీడియోస్ పెట్టిన తర్వాత వెంటనే వ్యూస్ రావు, మనీ రాదు. అందుకు నాది మానిటేషన్ అయింది అనే హోప్తోనే నేను ఈ వీడియో తీస్తున్నా, లేకపోతే తీయకపోదును. ఏంటిదంటే నాకు కంటెంట్ కావాలి, టీం కావాలి. అందుకు నా దగ్గర మనీ లేదు. అందుకే నేను మీకు కంటెంట్ ఇస్తాను. కంటెంట్ ఇచ్చి దీని మీద వీడియో తీయమని చెప్తా. ఆ వీడియో తీసి నాకు పంపిస్తే నేను మీకు మనీ ఇస్తాను. అంటే మనీ అంటే బాగా పెద్దగా ఏం కాదు కానీ చిన్న అమౌంట్, అంటే మరీ భారీ ఎత్తున పోకండి, నేనేదో బాగా ఇస్తాను అనుకొని చిన్నగా అంటే మామూలుగా ఉండొచ్చు, యావరేజ్ 100 to 200 అంతే, అంతమించి ఎక్కువ ఉండదు. మీకు నచ్చితే ఇక్కడ కనిపిస్తున్న మెయిల్కి మీ నెంబర్, మీ అడ్రస్ ఏదైనా పంపించండి. పంపిస్తే నేను మీకు అప్రోచ్ అవుతా. ఫన్గా మాత్రం తీసుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకి వచ్చే ఛాన్స్ పోతుంది. ఎందుకంటే మీరు ఇట్లా చేస్తే నేను వాళ్ళ రెస్పాండ్ కానికి కొంచెం కష్టం అవుతుంది. అందుకని ఎవరికైతే ఇంట్రెస్టో వారు మాత్రమే మెసేజ్ చేయండి ఆ మెయిల్లో, వేరే వాళ్ళు మాత్రం చేయకండి. వారికి ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు ఇట్లా ఇంట్రెస్ట్ ఉందని చెప్పండి, దాని మీద మా ఛానల్లో ఏదన్నా అవసరం ఉంటే మేము వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం. ఉత్తా మాత్రం అంటే క్యాజువల్గా మాత్రం ఉత్తగా మెసేజ్ చేయకండి. Thank you so much for watching this video.